హాయ్ ఫ్రెండ్స్, ఏంటి పేపర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? కాదండి, ఇవైతే ఆలు చేసిన మురుకులండి. ఆలు చేసిన మురుకులు ఎలా ఉన్నాయో ఏంటో అనేది అయితే మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూడాల్సిందే అండి. ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయే మురుకులండి. ఇదైతే ఆలుతో చేశాను. ఎలా చేశాను ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం, పదండి వెళ్దాం.
Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. ఇవాళ అయితే ఒక స్నాక్ ఐటెంతో మేము ముందుకు వచ్చామండి. అదే ఆలు అండి. ఆలుతో మురుకులు అండి. ఆలుతో కర్రీ చేసింటారు, చాలా రెసిపీస్ అయితే చేసింటారు. ఇవాళ అయితే మురుకులు అయితే చేద్దామనేసి చేస్తున్నా అండి. అది ఏంటో ఎలా అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఆలుతో మురుకులు అయితే చేస్తున్నామండి. ఎలా చేయాలో ఏంటో అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఆలుతో మురుకులు చాలా వెరైటీగా ఉంటాయి. నేను కూడా ఎప్పుడు చేయలేదు, యూట్యూబ్లో చూసి అయితే ట్రై చేస్తున్నా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే మా ఛానల్లో ఆలుతో మురుకులు అయితే ఎలా చేయాలో అయితే చూపిస్తున్నా అండి. ఫస్ట్ అయితే ఆలుగడ్డలు అయితే తీసుకోవాలి ఒక నాలుగు, అలానే ఒక కప్పు బియ్యపిండి, అలానే జీలకర్ర, కొద్దిగా వాము, కారము, అలానే కొద్దిగా నువ్వులు తీసుకున్నా అండి. అలానే సరిపడా ఉప్పు. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్ ఐటమ్ లాగా చాలా చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పొటాటోస్ని కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డలు ఉంటాయి కదా, ఇవి కూడా చా ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారంకి ఒకసారి అలా తీసుకుంటూ ఉంటే దీంట్లో స్టార్చ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వారంకి ఒకసారి అయినా తీసుకోవాలి. చూడండి, ఆలుగడ్డలు అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని కుక్కర్లో అయితే వేసేసి ఒకసారి ఒక రెండు విజిల్ అయితే ఉడికించి పెట్టుకోవాలండి. ఇక్కడైతే కుక్కర్లో వేసేసుకుందాము. తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, తగినన్ని వాటర్ వేసుకొని ఒక టూ విజిల్స్ అయితే పెట్టుకుంటే చాలండి.
చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే వెలిగించుకొని మనం పెట్టేసుకుందాము. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉడికాయి. ఇప్పుడైతే దీన్ని తోలు అయితే తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ అయితే వంపేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇలా పీచ్ అయితే తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసాం కదా. ఇప్పుడు ఇవైతే మెత్తగా చేసుకోవాలి. వేడిగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఇందులో అయితే మొత్తం మురుకుల పిండి అయితే కలుపుకోవాలి కదా. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్యం పిండి, అలానే మనం ఉడికించుకున్నాం కదా ఆలు కూడా తీసుకోవాలి. ఫస్ట్ అయితే కొద్దిగా జీలకర్ర, సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలానే కారము, కొద్దిగా నువ్వులు, అలానే వామ్ అండి. వామ్ వేసుకుంటే బాగా జీర్ణమైతే అవుతుందండి మనం తీసుకున్న కంటే. అలానే ఆలు పేస్ట్ మొత్తం అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా మురుకుల పిండి ఇలా అయితే చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నా అండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఆలు అయితే మొత్తం స్మాష్ చేసాం కదా, ఇక్కడ పిండిలో మొత్తం అయితే అన్నీ కలిపేసుకోవాలి. అంతా ఒక పిండి ముద్దలా తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా మొత్తం పిండి అయితే కలిపేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసేసాం కదా. ఇప్పుడైతే ఈ పిండికి అంతా పట్టాలి. ఆలుతో కర్రీ చేస్తుంటారు, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ చేస్తుంటారు. మురుకులు అయితే కొత్తగా అయితే ఉంటుందనేసి ఇవాళ చేస్తున్నా అండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు చేసి పెడితే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా కలిసేలా కలిపేసుకున్నాం కదా. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పిండి ముద్దలా చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ముద్దలు చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ తీసుకోవాలి. కొద్దిసేపు ఇలానే ఉంచితే తర్వాత మురుకులు తిప్పుకుంటే చాలా టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని ఒక కళాయి అయితే పెట్టేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇదైతే చిన్న మంటపై కాల్చుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్ అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసి చిన్న మంటపై పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఇస్తరాకైతే తీసుకున్నాను, కవర్ అయితే లేదనేసి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే ముందుగా చేసి పెట్టుకున్నావు కదా, ఇవైతే ఒక రెండు పార్ట్స్గా చేసి ఒక పార్ట్ అయితే ఇప్పుడు చక్లీలు దాంట్లో వేసుకోవడమే. ఇందులో పెట్టుకున్నామంటే murukulu వేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడైతే ఇందులో అయితే వేసిస్తున్నాను. ఇలా చిన్నగా చేసేసుకొని ఇలా వేసుకొని ఇలా టైట్ చేసుకోవడం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టైట్ చేసుకున్నాక మనమైతే ఇలా ప్రెస్ చేసుకోవడమే. ఇలా ప్రెస్ చేసామంటే మనకి కింద చక్లీలాగా వచ్చేస్తాయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నామంటే murukulu అయితే రెడీ అయిపోయి. ఇప్పుడైతే ఆయిల్ కూడా బాగా వేడెక్కింది చిన్న మంటపై. ఇప్పుడైతే ఒక్కొక్కటి తీసుకొని మనం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చిన్న మంటపై ఉంది కదా, చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకొని చిన్నగా కాల్చుకోవడం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, సింపుల్గా అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉండే murukulu ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా కాల్చుకోవడమే. కరకరలాడే murukulu. ఇదైతే ఇప్పుడే వేసాం కదా, ఇది ఇంకా కాలేదు చూడండి, అంటే ఇటువైపు కాలేదు. చూడండి, ఇలా ఒక పేపర్ మీద అయితే వైట్ పేపర్ మీద వేసుకుంటే ఆయిల్ అయితే పీల్చుకుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా తీసుకోవడమే. ఇలా కాల్చుకొని ఒక పేపర్ మీద తీసుకుంటే ఆయిల్ అంతా పీల్చుకుంటుందండి. ఇక్కడైతే చూడండి, కరకరలాడే murukulu అయితే రెడీ. చూసారా, ఇలా మిగతా కూడా చేసేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిన్నగా చేసుకొని ఆయిల్లో వేసుకొని కాల్చుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోర్ ఫోర్ అయితే వేసుకొని కాల్చుకుంటే నిదానంగా త్వరగా అయితే కాలుతాయండి. చూడండి ఫ్రెండ్స్, నార్మల్ లాగానే ఉన్నాయి. చూడండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇలా చిన్న మంటపై కాల్చుకున్నామంటే త్వరగా అయితే చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటము.
అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఆలుతో మురుకులు. ఏంటండి ఏమో పెడుతుంది అని చూస్తున్నారా? ఇవైతే ఆలుతో చేసిన మురుకులండి. చాలా టేస్టీగా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోయే ఆలుతో మురుకులు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి చూసారా? చూడండి ఫ్రెండ్స్, కరకరలాడే మురుకులండి ఇవైతే ఆలుతో చాలా టేస్టీగా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోయే చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends, thanks for watching.